Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు కేటాయింపులపై సిఐటియు ఆధ్వర్యంలో నిరసన. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో ఈరోజు మధ్యాహ్నం కోటనందూరు సెంటర్లో కోటనందూరు సిఐటియు నాయకులు ఎస్కే పద్మ ఆధ్వర్యంలో సామాన్యులపై భారాలు వేస్తూ కార్పొరేట్లకు దేశ సంపదను దోచిపెడుతున్నారని విమర్శ చేశారు. ఉపాధి కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలని, విద్య, వైద్య, సంక్షేమ రంగాలకు కేటాయింపులు పెంచాలని, వ్యవసాయం, చిన్న మధ్య తరహా పరిశ్రమలను ఆదుకోవాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిత్యావసర ధరలు అదుపులో ఉంచాలని, మందులు, వైద్య పరికరాలపై జీఎస్టీ పూర్తిగా తొలగించాలని డిమాండ్ చేశారు. కేంద్ర బీజేపీ మన రాష్ట్రానికి మరోసారి అన్యాయం చేసిందని విమర్శ. విభజన చట్టం హామీలు అమలు చేయాలని, ప్రత్యేక హోదా ఇవ్వాలని, పోలవరం రాజధాని నిర్మాణానికి గ్రాంట్ రూపంలో నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. టీడీపీ, జనసేన ఎంపీలు పార్లమెంట్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధిగా నిలబడాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముక్కుడుపల్లి బాబురావు, ఏకుల రాధాకృష్ణ, అల్లు పృథ్వీ, శంకర్రావు, గరిసింగు బాలరాజు, సరస్వతి, సీత, సత్యవతమ్మ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి మేడం గారు, ఇప్పుడు చెప్పండి.
దగ్గర తీసి క్లోజప్లో తీయగలరా? ఓకేనా? మన కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో నిత్యావసర ధరల మీద ఏ విధమైన ప్రకటన చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. గత ప్రభుత్వంలో కానీ ఈ ఈ సంవత్సరంలో కానీ అసలు నిత్యావసర సరుకుల మీద కానీ రవాణా శాఖ మీద కానీ ఉక్కుపాదం మోపి అతి సామాన్యమైన మా మీద ఈ విధమైన చట్టాలు తేవడం చాలా విచారకరం. కేంద్రానికి పోలవరం ప్రాజెక్టుకి కేవలం ఇరవై ఐదు వేల కోట్లు ప్రకటించడం చాలా దురదృష్టకరం. ప్రత్యేక హోదా ఇస్తామని నిలబెట్టుకోకపోవడం మోడీ సర్కార్కి ఇది ఒక అలవాటుగా మారింది. గత రెండు వేల నాలుగులో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా పోలవరాన్ని జాతీయ హోదా ఇస్తామని ప్రకటించి హోదా ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం.
దగ్గరికి వెళ్దాం, వీడియో దగ్గరికి వెళ్ళాము.
ఏ ఏమైందండి?
ఆహా.
మరి మీరు దగ్గరికి రండి ఇలాగా.
రండి పద్మ గారు. ఈ సంవత్సరం కేవలం ఇరవై ఐదు వేల కోట్లు ప్రకటించి ప్రత్యేక హోదాని మరిసిన కేంద్ర ప్రభుత్వాన్ని మరొకసారి విమర్శిస్తూ విద్యా వైద్య రంగాలకి అతి తక్కువ బడ్జెట్ కేటాయించడంపై మా నిరసన తెలియజేస్తున్నాం. తగ్గించాలి, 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 ధరలు ధరలు తగ్గించాలి, తగ్గించాలి. మిమ్మల్నేనమ్మా ధరలు తగ్గించాలని చెప్పాలా? తగ్గించాలి, తగ్గించాలి చెప్పాలా?